సూపర్ ధరలు అయితే ఈరోజు నడిచాయండి. ఈరోజు 4 అంకెల ధరనైతే మదనపల్లి మార్కెట్లో అందుకుంది. ఇంకా ఈరోజు వచ్చేసి 1వ తారీఖు డిసెంబర్ నెల 2025 సోమవారం. ఇంకా ఈరోజు ముందుగా సెకండ్ రకం కనుక తీసుకున్నట్లయితే 650 నుంచి మొదలై 700, 750, 800 లోపు ఈ సెకండ్స్ రకం అంతా ఎక్కువ నడిచింది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ అంతా కూడా 800 పైన నుంచి 900, 950 లోపు ఈ సెకండ్స్ అయితే ఎక్కువ నడిచాయి. ఇంకా ఈరోజు మదనపల్లిలో టాప్ ధర విషయానికి వచ్చినట్లయితే 1000 రూపాయలు టాప్ ధర అయితే పడిందండి. ఇది మదనపల్లికి సంబంధించి టమాటా ధరల వివరాలు. మొదటి రౌండ్లో మీకు 850, 860 వరకు ధరలు అయితే నడిచాయి. సో ఆ వీడియో కూడా చేశాను. ఆ తర్వాత రెండో రౌండ్కి వచ్చేసరికి ధర అయితే మరింత పెరిగింది. ఈ ధరలు ఏమాత్రం ఏమి అట్లా అనేసి అయితే మీకు మీతోనే మీటింగ్ మీ సిఆర్కే అనే వీడియో ద్వారా సాయంత్రం వీడియోలో తెలుసుకుందాం. ఇంకా అలాగే నెక్స్ట్ మొలకల చెరుకు సంబంధించి టమాటా ధరలు ఏ విధంగా ఉంటాయి, ఏమి ఎట్లా అనే వీడియో అనేది మీకు సాయంత్రం వీడియోలో తెలియజేస్తాను. ఇంకా లైక్ కొట్టిన వాళ్ళు లైక్ కొట్టేసేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. మన వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడొచ్చు. Thank you and bye.